ఈ వీడియోలో మనం పేపర్ 1 30th May 2024లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయో ఇక్కడ చూద్దాం. సైకాలజీలో అయితే పియాజే స్కిమాటాలపై, గెస్టాల్ట్ వాదులు బలపరిచిన సిద్ధాంతంపై, ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతంపై, వైగాట్స్కీ, కోల్బర్గ్ పురోగమన అవరోధం వీటిపైన క్వశ్చన్స్ వచ్చాయి. నెక్స్ట్ వికాసం, మార్గదర్శకత్వం, పరిశీలన పద్ధతి వీటిపైన సైకాలజీలో క్వశ్చన్స్ అడగడం జరిగిందంట. నెక్స్ట్ తెలుగులో అయితే రైతు బిడ్డ బుర్రకథల రచన రాసింది ఎవరు అని అడగడం జరిగిందంట. నెక్స్ట్ యామిని పర్యాయపదం, నెక్స్ట్ వసుధ వ్యుత్పత్త్యర్థం, కొత్త లోకం రచన ఎవరిదని అడగడం జరిగిందంట, గుర్రం జాషువా. నెక్స్ట్ కుల్య అంటే ఇది ప్రకృతి వికృతిలో కాలువ అని అర్థం, ఇది అడగడం జరిగింది. నెక్స్ట్ కుమారి శతకం ఎవరిది అని అడగడం జరిగిందట, ఫక్కి అప్పల వెంకట నరసింహ శతకం. చంపకమాలపై కాలం యొక్క నానార్థం ఏంటని అడగడం జరిగిందట. నెక్స్ట్ ఇంగ్లీష్లో అయితే టెన్సెస్, రిపోర్టర్ స్పీచ్ గురించి, ఆంటోనిమ్స్, ఎక్స్ట్రోవర్ట్ దీని యొక్క ఆంటోనిమ్ ఏంటని అడగడం జరిగింది, ఇంట్రోవర్ట్, ఐడియం. నెక్స్ట్ మ్యాథ్స్లో అయితే షడ్భుజిలోని భుజాల సంఖ్య, రాంబస్కి గల సౌష్టవాక్షాల సంఖ్య, రాంబస్ ఇలా ఉంటుంది కాబట్టి దీనికి సౌష్టవాక్షాలు 2 ఉంటాయి. క్వింటాల్కి ఎన్ని గ్రాములని అడగడం జరిగిందంట. క్వింటాల్ అంటే ఎన్ని కిలోలు? క్వింటాల్కి 100 కిలోలకి ఒక క్వింటాల్ కాబట్టి 100 ఇంటూ ఒక్కో కిలోకి ఎన్ని గ్రాములు అంటే 1000 గ్రామ్స్ కాబట్టి మొత్తం ఒక క్వింటాల్కి ఎన్ని గ్రామ్స్ అంటే 1 lakh grams అవుతుంది. కాప్రేకర్ స్థిరాంకం విలువ పైన క్వశ్చన్ అడగడం జరిగిందట, 6174. కాప్రేకర్ స్థిరాంకం విలువ 6174. బహుళకంపై మళ్ళీ సగటుపై ఆయిలర్ సూత్రం F plus V equals to E plus 2 దీనిపైన స్తూపం పైన పాలు నీరు వీటి యొక్క నిష్పత్తి పైన క్వశ్చన్ అడగడం జరిగిందంట. 3 అంకెలతో ఏర్పడే సంఖ్యల సంఖ్య, 3 అంకెలు ఇచ్చారంట. ఆ అంకెల పైన ఏర్పడే సంఖ్యల సంఖ్య అంటే 6 వస్తుంది. నెక్స్ట్ క్యాలెండర్పై కూడా క్వశ్చన్ ఇవ్వడం జరిగిందంట. నెక్స్ట్ సైన్స్లో అయితే సైన్స్ అండ్ సోషల్లో అయితే కాండం రూపాంతరం పైన క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి యాత్రికుడు ఎవరని, భూమిపై గల నీటి శాతం ఎంత అని ఇవ్వడం జరిగింది. నీటి శాతం మొత్తం 3% ఉంటుంది. మంచు నీటి శాతం 2%, తాగడానికి అందుబాటులో ఉన్న మంచినీటి శాతం అంటే 1%. నెక్స్ట్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లోని వాయువు అని అడగడం జరిగిందంట, CO2. తరిగిపోని వనరులు మనకి సూర్యకాంతి, గాలి, ఇవి తరిగిపోని వనరుల కిందికి వస్తాయి. వాతావరణంలో ఎక్కువగా ఉండే వాయువు అని అడగడం జరిగిందట, ఇది నైట్రోజన్. నెక్స్ట్ కృష్ణ గోదావరి నదులు ఎక్కడ జన్మిస్తాయి, ఏ కనుమల్లో జన్మిస్తాయని క్వశ్చన్ ఇవ్వడం జరిగిందంట. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్లో అయితే తెలుగుకు సంబంధించి హగనంపై, హగనం అంటే మనకి హగనం అంటే గలం కాబట్టి గలం అంటే గురువు లఘువు అవుతుంది. ఏకాదేశం అనగా ఇవ్వడం జరిగిందట. మైనస్ అని అర్థం, దద్దురం అర్థం, అనిశం అర్థంలో ఇవ్వడం జరిగిందట. కారు నానర్థం అడగడం జరిగిందట. త్రిభాషా సూత్రం, తెలంగాణ పత్రిక, వట్టికోట ఆళ్వారు స్వామి, శోభ పత్రిక నడిపింది ఎవరని అడగడం జరిగిందంట. ఇది దేవులపల్లి రామానుజరావు. సైకాలజీలో అయితే బ్రూనర్, కోహ్లర్, కోఫ్కా, పురోగమన అవరోధం వీటిపైన క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందంట. Next NCF RTE 2009, NPE 1986. Next the elements రచయిత ఎవరైనా అడగడం జరిగిందంటే maths methodology Euclid. Science and social దీంట్లో అయితే పాకాల ఏ డిస్టిక్లో ఉందని అడగడం జరిగిందంట, వరంగల్. కూరదంతాలు ఎన్ని? మెక్మోహన్ రేఖ ఏ దేశాల మధ్య సరిహద్దుగా ఉంటుందంటే India, China. Next kharif season కాలము అడగడం జరిగిందంట. ఇది ఖరీఫ్ జూన్ టు అక్టోబర్ కాలం. నెక్స్ట్ గుప్తుల కాలం దీనిపైన క్వశ్చన్ ఇచ్చారంట. ప్రాచీన కాలంలో సువర్ణయుగం ఎవరిది అంటే గుప్తులది.